Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఎలీషా సేవకుడు ఎవరు? Option A Bilgah, option B Gehazi, option C Jedaiah, option D Iddo. సరియైన జవాబు గేహాజీ. అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గేహాజీ, సిరియనుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయెను గాని, యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనను తీసుకొందుననుకొని. ఇది రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. Have a nice day.